అండి, welcome to the Kadapa drone farming అండి. ఈరోజు వచ్చేసి మనం అయితే బొప్పాయికి అయితే మందు స్ప్రే చేసేదానికి అయితే వచ్చాం. బొప్పాయికి అయితే ఏ మందు అయితే కొడుతున్నామంటే ఈరోజు బూడిద తెగులు మందు అయితే కొడుతున్నాం బొప్పాయికి. ఆ మందు ఏ- ఏం మందో చూపిస్తాను, వీడియోలో పెడతాను. అంతేకాకుండా చాలామందికి అపోహ ఉంది, పరమంద చెట్ అదే బొప్పాయిలో డ్రోన్ డ్రోన్తో కొడితే చెట్లు <clears throat> ఇరుగుతాయని చాలామంది అనుకుంటారు. కానీ ఈ వీడియోలో చూపిస్తాను, డ్రోన్తోనే మందు స్ప్రే అయితే చేస్తున్నాం. ఈ video like and share and subscribe అయితే చేసుకోండి, లాస్ట్ వరకు చూడండి.
అదేలే సేమ్. అదేనే.